హాయ్ అండి.
హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఈరోజు వీడియోలో అయితే ఇక పొద్దు పొద్దున్నే ఇక ఎండ బాగా వచ్చేస్తుంది. ఇక మనం అంతకుముందు పచ్చడికైతే టమాటాలు అయితే మంచిగా ఊరబెట్టేసాం కదండి, అవైతే ఎండలో పెట్టమన్నారు. 3 రోజుల తర్వాత అవి ఎండలో వేయడానికి అయితే వచ్చాను నేను. ఆ ఎండలో అయితే వేస్తున్నాను. ఎండలో బాగా మంచిగా అయితే ఎండిపోవాలంట అవి. కొన్ని రోజుల తర్వాత పచ్చడి అయితే పెడతారంట. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు. ఆ వీడియో కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడిని తీయమన్నానండి వీడియో.
కనపడుతుంది.
జెన్నీ ఒక వీడియో తీరా అంటే ఫోన్ మొత్తం అలా ఊపుకుంటూ తీసేస్తున్నాడు వాడు వీడియో.
కనపడుతుంది.
ఇంకా అదే రోజు ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి.
నొక్కునా
ఆ ఉల్లిపాయలు కూడా కొంతసేపు ఎండలో పెట్టుకుంటాను.
నొక్కుతున్నా.
ఇప్పుడేం కాదు, తీసుకున్న ప్రతిసారి చక్కగా ఒక రోజు అంతా ఎండలో పెట్టిన తర్వాత నేనైతే వాడుకుంటానండి ఉల్లిపాయలు అయితే, ఏమన్నా చెమ్మున్నా పోతాయి అని చెప్పేసి. తర్వాత మనం టమాటాల ఈ పిండిని తీసిన తర్వాత అందులో వాటర్ ఉంటాయి కదా, ఉప్పు పసుపు కలిపిన వాటర్, అవి కూడా ఎండలో పెట్టుకోవాలంటే 2 గిన్నెలు అయితే కొంచెం కొంచెంగా పోసి అయితే ఎండలో పెట్టాను.
పడతావు లేక ఇంకా అక్కడ ఆడమాక.
అవి కూడా ఎన్ని రోజులకి ఎండుతాయో చూద్దాం అవి ఇవి. ఆ రోజు సాయంత్రం ఇంకేక చేపలు అయితే తీసుకొచ్చారండి మా వారు. చేప ముక్కలు చేయించి తీసుకొచ్చేసారు. ఆ చేప ముక్కలు ఇప్పుడైతే వండాలి. మట్టి కుండలో వండుదామండి ఈసారి, ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం నేను వండుతున్నాను. మట్టి కుండలు కొనుక్కొచ్చాం కదా అంతకుముందు మనం గుడివాడ వెళ్ళి వీడియోలో చూపించాను కదా, 2 తీసుకున్నాను అని చెప్పేసి. ఇదైతే చేపల కూరకని తీసుకున్నాను. ఇదే మొదటిసారి వండటం, ఎలా ఉంటుందో కూడా చూద్దాము టేస్ట్ అనేది. అంతకుముందు ఇందులో నాటుకోడి మాంసం వండానండి, అది బాగుంది. ఈసారి ఎట్లా ఉంటుందో ఈ చీకూర కూడా చూద్దాము. ఆ వీడియో అయితే తీయలేదు, తీసినా కానీ ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదండి, ప్రతిదీ ఎందుకులే అని. ఇంకా చేపల కూర పెట్టాలనిపించింది, అందుకని వీడియోలు అయితే పెడుతున్నాను నేను. మంచిగా ఉప్పు కారం నూనె వేసి మొత్తం అంతా కలా కలిపేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందు వేయనండి, కొంచెం ఆ కూర సెగ తగిన తర్వాత కొంతసేపు తర్వాత అయితే వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్టు. కట్టెల పొయ్యి మీద అయితే వండుదామని చెప్పేసి ముందుగానే పొయ్యి వెలిగించేసి పిల్లలకి స్నానానికి నీళ్లు పెట్టేసాను ముందు. తర్వాత ఇంకా కూర చాలాసేపు పట్టిద్ది కదా మట్టి కుండలో అని చెప్పేసి పెందలకడే వండుదామని వెలిగించేసా. ఇంకా తెల్లారి టిఫిన్కి ఇంకా అట్లు పిండేసాను అంతకుముందు, తర్వాత అది అయిపోయింది.
పప్పు అయితే నానబెట్టేసాను.
ఇడ్లీకి అయితే నానబెట్టేసానండి పప్పు, అది ఇప్పుడు కడుక్కోవాలి.
ఇవ్వకుండా నానబెట్టుకుంటాను.
ఇంకా
ఇవన్నీ కడుక్కోవాలి ఇప్పుడు.
నాకు అమ్మ
నీకేం కాదు, పట్టుకోమ్మా. నాకు ఒకటి ఇచ్చా డాడీ, ఇటువమ్మా ఒకటి నాకు ఇవ్వు.
అమ్మా
నేనే కోసుకున్నా ఈ పువ్వు.
సుద్దిపప్పులు తీసుకొచ్చారు మా పిల్లలు, వాటి కోసం అయితే కుట్టుకుంటున్నారు ఇద్దరు. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంతసేపు తర్వాత వేస్తాను అన్నారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసాను అందులో. కొంచెంగా వేసుకుని చక్కగా మొత్తం అంతా అలా కలుపుకోవాలి. ఇంకా పెద్ద చేప ముక్కలు అయితే ఏపీ చికెన్ కర్రీ లాగా వండుతారు, నేను కూడా అలాగ వండుతానండి. మట్టి కుండలో అని కదా అని చెప్పేసి ఇట్లా మొత్తం అంతా కలిపి పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కొంతసేపటికి పావు గంటకి కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత చింతపండు పులుసు అయితే నానబెట్టుకున్నాం కదా, అదైతే పోసేసాను అందులో. మీకు విషయం చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తున్నాను కదా, నా మాటలు ఎలా ఉన్నాయి ఏంటనేది కొంచెం చెప్పండి. నేను స్టైల్గా మాట్లాడుతున్నారు అంటున్నారు చాలామంది. నేను ఉన్నది ఉన్నట్టుగా మన న్యాచురల్గా మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను అనేది మీరు కొంచెం నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. కూర అయితే చక్కట్ల పొయ్యి మీద అయితే వండేసుకుంటున్నాను. ఎలా ఉంటుంది ఏంటిదని మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ కూర ఉడుకుతూ ఉంది, లోపు పంపులు కూడా వస్తున్నాయి కదా, నీళ్ళు కూడా పట్టుకుంటూ పప్పు అయితే కడుగు పెట్టేసుకున్నాను చక్కగా. సాయంత్రం పూట పనులు ఎక్కువ, ఇంకా పొద్దున పూట పిల్లలు వెళ్ళిపోతారు, పిల్లలు వెళ్ళిన వెంటనే పని అయిపోద్ది. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఇక ఎక్కువ పనులు పొడిగించుకుంటూ ఉంటామే. మిక్సీలో అయితే పట్టేసుకున్నాను. ఎప్పుడు గ్రైండర్లో వేసేదాన్ని, గ్రైండర్లో వేసేంత ఇది లేదని చెప్పేసి ఇక మిక్సీలో పట్టేసుకున్నాను. ముందుగా నానబెట్టేసుకున్నాను రవ్వ కూడాను. ఇక మొత్తం రెండింటిని కలిపేసుకుని చక్కగా పిండిని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. మీకు విషయం చెప్పాలి, చేపల కూర వండాను కదండి, అదైతే ముందుగా వండిన చికెన్ కర్రీ వాసన వచ్చేసిందని చెప్పేసి ఇందులోకి మార్చేసానండి. ఇదేనండి. Thank you for watching friends. అందరికీ బాయ్. మరి ఒక లైక్.